డబ్బు మబ్బులో రుచులు మరిగితే ఉబ్బుతోందిరా ఒళ్ళు. మనిషిని నమ్ముకు బ్రతికేవాని శ్రమశక్తి వీగిపోదు. ఏ ఉన్మాదం తలకెక్కిందో ఏమిటి ఈ హంగామా అని అంటాడు డాక్టర్ సినారాయణ రెడ్డి గారు. ఇలాంటి శ్రమకు శ్రమశక్తికి ఆలవాలమైనటువంటి మన దేశంలో చాలామంది ఉత్సవాల పేరిట, నూతన వత్సరాల పేరిట కోట్ల కొలది ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రమాదాలకు, కాలుష్యాలకు కారణభూతమవుతూ ఉన్న అనేక ఈ కార్యక్రమాలు అభివృద్ధికి సోపానాలు అవుతాయా, పురోభివృద్ధికి సంకేతం అందామా అంటున్నాడు మన అమృతవర్షిణి జయరాజు గారు. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే బాగుపరుచు మనిషిని, మన సంస్కారమే బాగుపరచు మనిషిని. బార్లలోన దొర్లుతూ రోడ్లపైన పొర్లుతూ, బార్లలోన దొర్లుతూ రోడ్లపైన పొర్లుతూ, హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ వీధుల్లోన గెంతితే, హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ వీధుల్లోన గెంతితే మారుతాయా బ్రతుకులు తీరుతాయా ఆశలు, మారుతాయా బ్రతుకులు తీరుతాయా ఆశలు. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే బాగుపరుచు మనిషిని, మన సంస్కారమే బాగుపరచు మనిషిని. కన్నవారి సేవలోన గడుపుటే కదా పండుగ, మంచి కోరని వారి మధ్యన సందడంతా దండుగా. కన్నవారి సేవలోన గడుపుటే కదా పండుగ, మంచి కోరని వారి మధ్యన సందడంతా దండుగా. బీద సాదల బ్రతుకుల్లోన తోడు నిలుచుట ధర్మము, బీద సాదల బ్రతుకుల్లోన తోడు నిలుచుట ధర్మము, అది మానవత్వపు పసిడిలోన దాగి ఉన్న మర్మము, అది మానవత్వపు పసిడిలోన దాగి ఉన్న మర్మము. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే మన సంస్కారమే బాగుపరుచు మనిషిని, మన సంస్కారమే బాగుపరచు మనిషిని. కన్న బిడ్డల కడుపు నిండితే కన్నవారికి పండుగ, కష్టఫలమే చూసినప్పుడు రైతు నవ్వును నిండుగా. కన్న బిడ్డల కడుపు నిండితే కన్నవారికి పండుగ, కష్టఫలమే చూసినప్పుడు రైతు నవ్వును నిండుగా. ఉన్నదానితో తృప్తి కలిగితే సంతసాలే కదా దండిగా, ఒక్కరేయిలో అద్భుతాలకు ఆశపడటం దండుగా, ఒక్కరేయిలో అద్భుతాలకు ఆశపడటం దండుగా. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే మన సంస్కారమే బాగుపరుచు మనిషిని, మన సంస్కారమే బాగుపరచు మనిషిని. నేటి నుండి మారుతానని ఆలిపైన ఆన ఎందుకు, రేపు మళ్ళీ దూరుతావు ఆశ చావని పొందుకు. నేటి నుండి మారుతానని ఆలిపైన ఆన ఎందుకు, రేపు మళ్ళీ దూరుతావు ఆశ చావని పొందుకు. మార్పులేని జీవితాన ఎందుకింత వేడుక, మార్పులేని జీవితాన ఎందుకింత వేడుక. కోట్ల కొలది ప్రజాధనము దోపిడీకిది వేదిక, కోట్ల కొలది ప్రజాధనము దోపిడీకిది వేదిక. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే బాగుపరచు మనిషిని. బార్లలోన దొర్లుతూ రోడ్లపైన పొర్లుతూ, బార్లలోన దొర్లుతూ రోడ్లపైన పొర్లుతూ, హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ వీధుల్లోన గెంతితే, హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ వీధుల్లోన గెంతితే మారుతాయా బ్రతుకులు, తీరుతాయా ఆశలు. సంవత్సరాలు మార్చలేవు మనసుని, సంస్కారమే బాగుపరచు మనిషిని, మన సంస్కారమే కదా బాగుపరచు మనిషిని, మన సంస్కారమే కదా బాగుపరచు మనిషిని.